హలో అండి, నమస్తే, welcome to our channel. ఈరోజు నేను మీషోలో తీసుకున్న 3 కుర్తా సెట్స్ అయితే చూపించబోతున్నానండి. మూడు కూడా చాలా బాగా వచ్చాయండి. అందులో ఫస్ట్ వచ్చేసి baby pink rayon kurta set అండి. ఇది 3 పీసెస్ సెట్ అండి. Kurta, chunni and bottom wear 3 వచ్చాయి. దుప్పటా వచ్చేసి చాలా బాగుందండి, చాలా సాఫ్ట్గా ఉంది. చూసారు కదా, క్వాలిటీ అయితే చాలా బాగున్నాయండి. నెక్స్ట్ వచ్చేసి బాటమ్ వేర్ అండి. ఇది కూడా చాలా సాఫ్ట్గా ఉంది క్లాత్ అయితే. దానికి కింద డిజైన్ అయితే ఇచ్చారండి గోల్డ్ కలర్లో, 3 లేయర్స్లో. చాలా సాఫ్ట్గా ఉంది క్లాత్ అయితే. నెక్స్ట్ కుర్తా అండి. ఇది కూడా చాలా అంటే చాలా బాగా వచ్చింది. మనకి మీషోలో ఎలా అయితే చూపించారో యాజ్ it is అలానే ఉందండి. చూస్తున్నారు కదా, ఇవి సైడ్ కట్స్ వచ్చాయండి. 3 క్వార్టర్ స్లీవ్స్. ఫ్రంట్ డిజైన్ అయితే ఇలా ఉందండి, థ్రెడ్ వర్క్తో అండ్ మిర్రర్ వర్క్ వచ్చింది. చాలా రిచ్గా ఉందండి. ఈ ప్రైస్లో ఇంత క్వాలిటీ టాప్ అంటే చాలా అంటే చాలా బెస్ట్ ప్రైస్తో వచ్చినట్టు అండి. మనకి టాప్ వచ్చేసి కింద థ్రెడ్ వర్క్ డిజైన్ ఇచ్చారండి. హ్యాండ్స్ కూడా ఎడ్జెస్కి డిజైన్ అనేది ఇచ్చారు. బ్యాక్ సైడ్ కూడా ఫ్రంట్ సైడ్ ఎలా అయితే షైన్ అవుతుందో అక్కడక్కడ చెమకిస్తూనే బ్యాక్ సైడ్ కూడా అలానే ఉంది. డ్రెస్ కోడ్ అండ్ ప్రైస్ అయితే మెన్షన్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. నెక్స్ట్ టాప్ వచ్చేసి black and brick red colour అండి. దీనికి దుప్పట్టా అయితే రాలేదు, ఓన్లీ 2 పీస్ సెట్ అండి ఇది. ఇది కూడా చాలా బాగుంది, క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా ఉంది. ఇది వచ్చేసి బాటమ్ వేర్ అండి. చూసారు కదా ఎలా ఉందో, చాలా అంటే చాలా బాగుందండి. టాప్ వచ్చేసి ప్రింటెడ్ 3 క్వార్టర్ స్లీవ్స్ సైడ్ కట్స్తో వచ్చిందండి, వీడియో చూపించినట్టుగా. మీషో ఇమేజ్లో ఎలా ఉంది అలానే ఉందండి, సేమ్. ఫ్రంట్ డిజైన్ చాలా సాఫ్ట్గా ఉంది క్లాత్ అయితే, చూస్తున్నారు కదా. టాప్కి వచ్చేసి ఫ్రంట్ అండ్ బ్యాక్ ప్లీట్స్ అయితే ఇచ్చారండి. సైడ్స్కి థ్రెడ్స్ ఇచ్చారు. మనం వెనకాల టైట్గా కావాలనుకుంటే కట్టుకోవచ్చు. చూసారు కదా ప్లీట్స్ ఎలా ఉన్నాయో, మీకు క్లియర్గా కనిపిస్తుందని అనుకుంటున్నాను. నేను ప్రతి టాప్కి నాకు పడ్డ ప్రైజ్ అండ్ కోడ్ అయితే ఇస్తున్నానండి. కావాలి అనుకుంటే మీరు ఒకసారి ట్రై చేయండి. వర్తీ ప్రోడక్ట్స్ అండి, చాలా బాగున్నాయి. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి 2 పీస్ కుర్తా సెట్ అండి. Yellow colour printed 3 quarter sleeves top అండి ఇది. చూడండి దగ్గర నుంచి అయితే ఇలా ఉందండి.
క్వాలిటీ అయితే చాలా బాగుందండి. ఇది కూడా టాప్ వచ్చేసి ఇలా ఉందండి. దీనికి ఫ్రంట్ సైడ్ 2 థ్రెడ్స్ ఇచ్చారు. అండ్ బాటమ్ వచ్చేసి వైట్ కలర్లో ఇచ్చారండి. చూసారు కదా, ఫ్రంట్ సైడ్ అయితే ఇలా ఉందండి. టాప్ వచ్చేసి స్ట్రైట్ కట్, స్లీవ్స్కి అయితే ఇలా థ్రెడ్తో వర్క్ ఇచ్చారండి. చూడ్డానికి అయితే చాలా సింపుల్గా స్టైలిష్గా కనిపిస్తుందండి. చూసారు కదా, థ్రెడ్స్ 2 కలర్స్లో ఇచ్చారు. మనము ఈ టాప్ మీదకి pink and sky blue leggings అయితే మ్యాచ్ చేసుకోవచ్చు. బాటమ్కి అయితే కింద వైపున మనకి ఇలా డిజైన్ ఇచ్చారండి, ప్లెయిన్గా కాకుండా చాలా బాగుంది. అంతే అండి ఈరోజు వీడియో. మీకు కనుక ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.